హలో, నేను మిసిఎస్ రావు. ఇక్కడ మనకి బీజీలో కనిపిస్తుంది, ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఇటువైపు మలయాళ హీరోయిన్ నవ్య, ఇటువైపు america లో టార్గెట్ అనేటువంటి ఒక షాప్లో, ఒక పెద్ద మాల్లో మన మహిళ, ఇండియన్ మహిళ అమ్మాయి పట్టుబడింది. ఈ రెండు అంశాలు నేను ఎందుకు తీసుకొస్తున్నాను మీ దృష్టికి అంటే, భారత మహిళలు అంటే ఎంతో గౌరవం. భారత మహిళలకి ఇచ్చేటువంటి గౌరవం ఏంటనేది విదేశస్తులకు తెలియట్లేదు. ఆస్ట్రేలియాలో అలాగే america లో మహిళలకి ఇచ్చినటువంటి, మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం ఏంటనేది ఈ రెండు సంఘటనలు అసలు ఆ దేశాల్లో ఎలా ఉంటుందనేది నేను చెప్తాను మహిళల పట్ల. ఇప్పుడు ఈ రెండు సంఘటనలు చూస్తే కనుక ఇక్కడ టార్గెట్ అనేటువంటి ఇల్లినాయిస్, america లో ఉండే ఇల్లినాయిస్ అనేటువంటి ప్రాంతంలో టార్గెట్ అనేటువంటి ఒక మాల్ ఉంది. ఆ మాల్కి మన తెలుగు అమ్మాయి వెళ్ళింది. అక్కడ ఆ అమ్మాయి ఏదో దొంగిలించింది వస్తువులు, బిల్ పేమెంట్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ పోలీస్ కాప్స్, అంటే కాప్స్ అంటారు వాళ్ళు america లో పోలీసుల్ని, వాళ్ళు పట్టుకున్నారు. ఆ షాప్ వాళ్ళు పట్టుకుని పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఆమెను ఏం చేయాలి, చట్ట ప్రకారం అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి, కేసు పెట్టాలి. కానీ ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయటం అనేది మన భారతదేశంలో అయితే ఒప్పుకుంటాం మనం. మహిళలకి మహిళా పోలీసులే సెర్చ్ చేయాలి. కానీ america లో దురహంకారం కాకపోతే ఒక పురుష కానిస్టే ఒక పురుష పోలీసు ఆవిడ పార్ట్స్ అన్నింటినీ కూడా టచ్ చేస్తూ ఆయన వెతుకుతున్నాడు. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. అది చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది, మన మహిళల పరిస్థితి ఏంటి అక్కడ అనేది అనుమానం వస్తుంది. అసలు అక్కడ ఏ విధంగా మనల్ని ట్రీట్ చేస్తున్నారు అనేది. ఇక ఇక్కడ నవ్య హీరోయిన్, ఈవిడ ఆస్ట్రేలియా వెళ్ళారు ఈ మధ్యకాలంలో. ఓనం పండుగ జరుపుతున్నారు కదా, ఓనం సందర్భంగా ఆవిడ అక్కడ ఉండేటువంటి అసోసియేషన్స్, కేరళ అసోసియేషన్స్ అసోసియేషన్స్ వాళ్ళు ఆహ్వానిస్తే ఆస్ట్రేలియా వెళ్ళారు. వెళ్తూ ఆవిడ ఆ ఓనం డ్రెస్లోనే ఉండి మల్లెపూలు పెట్టుకున్నారు. మల్లెపూలు పెట్టుకోవడం అనేది, పూలు పెట్టుకోవడం అనేది హిందూ మహిళలకు సాంప్రదాయం. మల్లెపూలు పెట్టుకున్నారు. ఈ మల్లెపూలు పెట్టుకో పెట్టుకొని ఆవిడ ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయితే అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత విమానంలో ఆ మల్లెపూలు తీసేసి ఆవిడకి ఫైన్ వేశారు, మల్లెపూలు పెట్టుకోవడం నేరం అని చెప్పి. ఆ పూలు పెట్టుకుంటూ తీసేసి ఆ పూల్ని ఫైన్ వేశారు ఆవిడకి, కొన్ని లక్షల రూపాయలు ఫైన్ వేశారు ఆస్ట్రేలియాలో ఉండేటువంటి వాళ్ళు, ఫ్లైట్లో మల్లెపూలు పెట్టుకుని ఎక్కిందని. అయితే ఆవిడ ఏమాత్రం నేను బాధపడలేదు, నేను ఎయిర్పోర్ట్కి హిందూ సాంప్రదాయం ప్రకారం ఓనం శారీ కట్టుకొని, ఓరం ఓనం సింబల్గా కొన్ని శారీస్ ఉంటాయి, అవి కట్టుకొని నేను మల్లెపూలు పెట్టుకొని ఎయిర్పోర్ట్లో వెళ్ వెళ్తున్నానని చెప్పి ఎయిర్పోర్ట్లో ఉండేటువంటి వీడియో ఒకటి రిలీజ్ చేశారు ఆవిడ. అది బాగా వైరల్ అవుతుంది. ఆ తర్వాత ఎయిర్ విమానంలో ఎక్కిన తర్వాత ఆవిడ ఆవిడని పట్టుకొని మల్లెపూలు తీసేసి లక్షల రూపాయలు శిక్ష వేశారు. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా అంతర్జాతీయంగా వచ్చింది. నేను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత భారత మహిళలు ఏంటి పరిస్థితి విదేశాల్లో అనేది, అమెరికాలో అయితే నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే నేను కూడా టూ ఇయర్స్ పాటు వెళ్ళాను, నాకు తెలిసినంత వరకు చాలా జాగ్రత్తగా ఉంటారు అమెరికాలో. ఒంటరిగా బయటికి రారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇళ్లల్లో ఉండి కూడా తలుపులు వేసుకుంటారు. సాయంత్రం ఆరు తర్వాత అయితే అసలు నిషేధం, ఎవరు రారు, అసలు బయటికే రారు. అలాగే డే టైం కూడా ఒంటరిగా ఎవరు బయటికి రారు. ప్లస్ ఒంటరిగా మహిళలు ఎవరైనా ఇంట్లో ఉంటే కనుక తలుపు తీయరు. ఆ తలుపు తీయొద్దని చెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఈ మహిళలు ఇళ్లలో ఒంటరిగా ఉన్న సంగతి తెలుసుకొని అమెరికాలో ఉండేటువంటి కొంతమంది దుండగులు దాడులు చేసినటువంటి సందర్భం కూడా ఉంది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. అమెరికాలో ఉండేటువంటి దాదాపు సగం రాష్ట్రాల్లో ఫ్రీగా స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి లేదు ఇవాళకి కూడా. కానీ కేవలం డాలర్ అనేది ఆధిపత్యం ఉంది కాబట్టి ప్రపంచంలో ఆ డాలర్ సంపాదించుకోవడానికి, ప్లస్ అక్కడ లావిష్ లైఫ్, ప్లస్ అక్కడ చట్టాలు చట్టాలు అనేది అందరికీ ఒకటే. ఈ మూడు కాన్సెప్ట్లు అక్కడ బాగా ఉంటాయి. అమెరికాలో బాగా నచ్చింది ఏంటంటే ఎవరైనా ఒకటే చట్టానికి. కానీ మన భారతదేశంలో అలా కాదు. ఉన్న వాళ్ళకి పవర్ ఉన్నటువంటి వాళ్ళకి ఒక రకం, పేదలకి పవర్ లేనటువంటి వాళ్ళకు మరొక రకం. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఒక్కొక్క పొలిటీషియన్స్ మీద కేసులు పెడితే ఎన్ని సంవత్సరాలకి శిక్షలు పడుతున్నాయో. మనకి పన్నెండేళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నటువంటి లీడర్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. అనేకమైనటువంటి కేసులు దాదాపు ముప్పై వేల కోట్లు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్లు వేసింది, ఈడీ చెప్తోంది, అయినా కానీ బెయిల్ మీద ఉన్నారు. సో అలాగే మర్డర్ చేసినటువంటి వాళ్ళు బయట ఉంటున్నారు. సో ఇలాంటిది అమెరికాలో ఉండదు దాదాపుగా. అక్కడ అందరికీ చట్టాలు ఒకటే ఉంటాయి. అలాగే మ్యానిపులేషన్స్ హై రేంజ్లో ఏదైనా ఒకటి రెండు ఉండొచ్చు, కానీ ఈ స్థాయిలో మ్యానిపులేషన్స్ ఉండవు భారతదేశంలో మాదిరిగా.
అందుకే అక్కడ స్వేచ్ఛగా ఉండొచ్చు అనేటువంటి యాంగిల్లో, స్వేచ్ఛ అంటే చట్టపరమైనటువంటి స్వేచ్ఛ అంతే తప్ప అక్కడ ఉండేటువంటి లోకల్స్ ద్వారా మాత్రం ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయి అక్కడ ఉండేటువంటి మహిళలకి కొన్ని కొన్ని ఏరియాల్లో, అన్ని చోట్ల కాదు, కొన్ని కొన్ని ఏరియాల్లో. అలాగే ఇప్పుడు నవ్య హీరోయిన్ ఆవిడ అక్కడికి వెళ్తే ఆస్ట్రేలియాలో ఉండేటువంటి వాళ్ళు మన సాంప్రదాయాన్ని చూడలేకపోతున్నారు. అందుకే ఆస్ట్రేలియాలో ఈ మధ్య కొన్ని వేల మంది బయటకు వచ్చి Indian go back go back India అని చెప్పి ఒక పెద్ద ర్యాలీలు కూడా తీశారు. లాస్ట్ వీక్ పెద్ద ర్యాలీలు తీసి గో బ్యాక్ ఇండియా అన్నారు. america లో కూడా గో బ్యాక్ ఇండియా అంటున్నారు, america లో అంటున్నారు, ఆస్ట్రేలియాలో అంటున్నారు, అలాగే ఐర్లాండ్లో కూడా అంటున్నారు. విచిత్రమైన పరిణామం. ఐర్లాండ్లో అలాంటి పరిస్థితులు ఉండదనుకున్నాం. ఒక నాలుగు రోజుల క్రితం నాకు తెలిసిన అతను ఇక్కడికి వచ్చారు, ఇంటర్వ్యూ కూడా వచ్చారు. అక్కడ ఐర్లాండ్లో కూడా గో బ్యాక్ ఇండియా అనేటువంటి నినాదం ఉందంట. అంటే ప్రపంచవ్యాప్తంగా గో బ్యాక్ ఇండియా అనేటువంటి ఒక నినాదం వినిపిస్తుంది ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో బయటపడినటువంటి ఈ అంశాలు నేను ఒక ఆల్రెడీ america కు సంబంధించినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి అవుట్లెట్కి వెళ్ళి ఆ అవుట్లెట్లో టార్గెట్ అనేటువంటి అవుట్లెట్ అది, దానికి వెళ్ళి ఆవిడ పట్టుబడింది. దానికి సంబంధించినటువంటి వీడియో నేను చూపిస్తాను. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది అమ్మాయి ఇక్కడ కాపు చెయ్యి కూడా, చెయ్యి చూడండి, ఇక్కడ పెట్టాడు, ఇక్కడ పెట్టాడు చెయ్యి, ఇక్కడ పెట్టి ఎతుకుతున్నాడు. ఈ వీడియో కూడా చూపిస్తాను. కాబట్టి అమ్మాయి అమ్మాయి పాపం చాలా, అది చూడండి ఎక్కడ దాటుతున్నాడు, ఎక్కడ ఎక్కడ పెట్టాడు చూడండి, ఎక్కడ చేయి పెట్టాడు చూడండి ఒకసారి. అక్కడ పోలీస్ అయితే అయి ఉండొచ్చు, america వాడు అయితే అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ చూడండి చెయ్యి ఎక్కడ పెట్టి ఒత్తుతున్నాడు. సో ఇది దారుణం కదా america. చూడండి, అదిగో అది చూడండి వాడు ఎట్ట ఒత్తుతున్నాడు, వాడు యూజ్లెస్ ఫెలో చూడండి. పురుషులు మళ్ళా పురుషులు పురుషులు అమ్మాయిని పట్టుకొని పాపం ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిని పట్టుకుని ఏడుస్తుంది అమ్మాయి, ఏడిపే ఏడుస్తుంది పాపం అమ్మాయి. ఇలాంటి పరిస్థితి america లో ఉంది చూడండి. మొత్తం బాడీ మొత్తం వాడు చేస్తున్నాడు. ఇక హీరోయిన్కి సంబంధించి హీరోయిన్ చూద్దాం, ఏంటి ఆస్ట్రేలియాలో పరిస్థితి ఏంటి. హీరోయిన్ని సాధారణంగా మహిళలు మల్లెపూలను ఎంతో ఇష్టంగా తల తలలో పెట్టుకుంటారు. ఈ ఇష్టమే ప్రముఖ మలయాళ నటి నవ్య నాయర్కు లక్ష రూపాయల జరిమానా తెచ్చిపెట్టింది. లక్ష రూపాయలు జరిమానా వేసాయంట. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా ఆమె తన వెంట తీసుకెళ్లిన కొద్దిపాటి మల్లెపూల కారణంగా అక్కడి విమానాశ్రయ అధికారులు ఏకంగా ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు జరిమానా విధించారు. ఈ ఊహించని ఘటనతో నవ్య ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఇటీవల విక్టోరియా మలయాళీ అసోసియేషన్ నిర్వహించినటువంటి ఓణం వేడుకల్లో పాల్గొనేందుకు నవ్య నాయర్ ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్కి వెళ్లారు. విమానాశ్రయంలో కస్టమ్స్ అధికారులు ఆమె లగేజీని తనిఖీ చేయగా అందులో దాదాపు పదిహేను సెంటీమీటర్ల పొడవు ఉన్నటువంటి మల్లె దండను గుర్తించారు. ఆస్ట్రేలియాలో జీవ భద్రత, బయోసెక్యూరిటీ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. దేశంలోని వ్యవసాయ పర్యావరణం కాపాడేందుకు విదేశాల నుంచి తాజా పువ్వులు, మొక్కలు, విత్తనాలు వంటి వాటిని తీసుకురావడంపై పూర్తి నిషేధం ఉంది. ఈ నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా ఆస్ట్రేలియా వ్యవసాయ శాఖ అధికారులు నవ్య నాయర్కు పంతొమ్మిది వందల ఎనభై ఆస్ట్రేలియన్ డాలర్లు అంటే లక్ష పద్నాలుగు వేలు మన రూపాయల్లో విధించారు. ఈ విషయాన్ని మెల్బోర్న్లో జరిగిన ఓ కార్యక్రమంలో నవ్య స్వయంగా వెల్లడించారు. ఇది మన ఇండియన్ మహిళలు విదేశాల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. ఈ రెండు సంఘటనలు తాజావి కాబట్టి గతంలో అనేక సంఘటనలు జరిగిన వాటిని నేను రివ్యూ చేయట్లేదు. బట్ ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? అమెరికాలో మన మహిళలు సేఫేనా? అది నేను ఆల్రెడీ వీడియో కూడా చూపించాను, పూర్తి వీడియో చూపించదలుచుకోలేదు. ఇంకా వాళ్ళు చాలా దారుణం చేశారు అతను. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.